బోధన్ లో ఘనంగా కాషాయ ధ్వజం ఆవిష్కరణ మహోత్సవ వేడుకలు. బోధన్ టౌన్ పట్టణంలోని తట్టికోల్ ప్రాంతంలో బుధవారం విశ్వ హిందూ పరిషత్ బజరంగదళ ఆధ్వర్యంలో కాషాయ ధ్వజం ఆవిష్కరణ మహోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు శ్రీ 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 బాలయోగి పిట్ల కృష్ణ మహారాజ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ధ్వజస్తంభానికి వేద మంత్రోచ్చరణాల మధ్య ప్రత్యేక పూజలు నిర్వహించి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బాలయోగి కృష్ణ మహారాజ్ భక్తులను ఉద్దేశించి మాట్లాడుతూ, అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠించి సంవత్సరం అయిన సందర్భంగా బోధన్ పట్టణంలో కాషాయ ధర్మ ధ్వజ ఆవిష్కరణ మహోత్సవ వేడుకలను ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేడపాటి ప్రకాష్ రెడ్డి, నాయకులు Pasiliti Gopikishan, BJP floor leader councillor Masam Vinod, Sindhi Vijay, Maruti మందిరం ప్రధాన అర్చకులు ప్రవీణ్ మహారాజ్, కాలనీ వాసులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఉద్ఘాతన నూతన ధ్వజస్తంభావిష్కరణ పూజాఖ్యం కర్మ కరిష్యేత. తదంగత్వేన మహాగణపతి స్మరణం చ కరిష్యేత. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం ఉపవశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మ
పిల్లలు గడబడి
ఓం సీతాయ పతయే నమః. శ్రీ ధ్యానం సమర్పయామి. శ్రీ సీతారామచంద్ర లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేతస్య శ్రీ సీతారామచంద్ర స్వామిన్.
కాసేపట్లో మన గల్లీకి మల్లారం పీఠాధిపతులు స్వామీజీ శ్రీ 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 బాలయోగి కృష్ణ మహారాజ్ గారు విచ్చేసిన వారికి స్వాగతం, సుస్వాగతం. మన గల్లీకి కాషాయ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న
బోధన్ పట్టణ హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. మన హిందువుల చిరకాల కోరిక, 500 సంవత్సరాల స్వప్నము నెరవేరిన వేళ గత సంవత్సరము రామ జన్మభూమి అయోధ్యలో శ్రీ బాలరాముని ప్రతిష్టాపన చేయడం జరిగింది. అదే సమయంలో మన బోధన్ పట్టణంలోని తట్టికోట్ గల్లీలో కాషాయ ధర్మ ధ్వజ ప్రతిష్టాపన కూడా గత సంవత్సరము పూనుకున్నాము. అదేవిధంగా అయోధ్య బాలరామ మందిర మొదటి వార్షికోత్సవ సందర్భంగా ప్రతి గత సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా కాషాయ ధర్మధ్వజాన్ని ఆవిష్కరణ కార్యక్రమానికి మల్లారం గుట్ట పీఠాధిపతులు శ్రీ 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 బాలయోగి పిట్ల కృష్ణ మహారాజ్ గారు విచ్చేసి వారి అమూల్యమైన మాటలు భక్తులకు అందజేయడం జరిగింది. తదనంతరం ఆ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అలాగే మహాన్నదాన కార్యక్రమం కూడా నిర్విఘ్నంగా, విజయవంతంగా చేయడం జరుగుతుంది. గత సంవత్సరం మరియు ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమానికి సహకరించిన భక్తులకు, మిత్రులకు, వార్డు సభ్యులకు మరియు బోధన్ పట్టణ ప్రజలందరికీ ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు.
జై శ్రీరామ్.